హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రెండు వరుసల దారాన్ని సూదికి ఎక్కిస్తున్నాను. ఇలా రెండు పోగులు ఎక్కించి చివరికి ఇక్కడ చూడండి కొంచెం మిగిల్చి ఆ రెండు వరుసల మధ్యలో నుంచి నేను సూదిని తీసి ఇక్కడ సూదికి ముడి వేశాను. ముడి వేసి ఇప్పుడు చివర కూడా ఇంకో ముడి వేస్తున్నాను ఈ రెండు పోగులకి. ఈ విధంగా వేయడం వల్ల మనకి కుట్టేటప్పుడు ఈ పోగు అనేది చిక్కు పడకుండా వస్తుందండి, చిక్కులుగా ముడిపడకుండా వస్తుంది. కాబట్టి నేను ఈ విధంగా నేను సూదిలో దారం ఎక్కించుకున్నాను. ఇప్పుడు నేను ఇగో ఈ నడుం పట్టికి వేలు సహాయంతో ఇలా పెట్టేసేసేసి కుడుతున్నాను. ఇలా చూడండి, ఈ కుట్టు అనేది క్రాస్గా కుట్టాలి. చూడండి, ఈ దారం అనేది నేను క్రాస్గా ఈ విధంగా నేను కుడుతున్నాను. వెనక తిప్పి చూసుకుంటే కొంచెం పెద్దగా లాంగ్ స్టిచ్చింగ్ వచ్చిందండి, కుట్టు కనపడుతుంది. అలా కనిపించకుండా ఉండాలంటే కింద భాగానికి మనం తక్కువగా క్లాత్ తక్కువ తీసుకోవాలి, పైన ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మనము కుడితే కింద అనేది కుట్టు మనము కుట్టింది చిన్నగా కనపడుతుంది దారం పోగు. ఈ విధంగా మనం రెండు వరుసల దారంతోనే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక వరుస దారంతో స్టిచ్చింగ్ చేస్తే ఆ ఒక వరుస పోగు అనేది ఊడిపోతుందండి బ్లౌజ్ చినగక ముందే. కొంతమందికి కుట్టుకోవడానికి కూడా రాదు కాబట్టి రెండు వరుసల దారంతో కుడితే చక్కగా చాలా రోజులు తగ్గుతుందండి, చాలా చాలా రోజులు మన్నుతుంది ఆ కుట్టు అనేది. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, లోపల నేను మొత్తం ఇలా క్రాస్గా కుట్టుకున్నాను. పైన ఒక మిషన్ కుట్టు వేశాను నేను ఈ పట్టి అనగడానికి. ఇప్పుడు నేను లాగేస్తున్నాను ఈ కుట్టుని. ఈ విధంగా లోపల వైపు బయట వైపు ఇలా ఈ కుట్టుని లాగేస్తాం. ఎందుకంటే ఈ హెమ్మింగ్ అయిపోయిన తర్వాత ఈ కుట్టుని తీసేయాలి. మొత్తం కుట్టు లాగేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి బ్లౌజు. ఈ కుట్టుని మనం హెమ్మింగ్ అంటాము, తూర్పాయి అంటాము, చేతి పని కూడా అంటామండి. ఈ విధంగా మనం ఏ భాషలో అన్నా ఈ విధంగా మనం కుట్టాలి. చూడండి, లోపల చూడండి ఎంత బాగా నీట్గా నేను క్రాస్గా క్రాస్ క్రాస్గా కుట్టానో చూడండి. ఇదండి హెమ్మింగ్ అంటే. చూసారుగా.